Atchutapuram ప్రమాద ఘటనలో మరణించిన మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు సాయం ప్రకటించగా తాజాగా ఏపీ ప్రభుత్వం స్పందించింది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు జిల్లా కలెక్టర్ మహేంద్ర ప్రసాద్. విశాఖ కేజీహెచ్కు వెళ్లి బాధితులను పరామర్శించారు. బాధిత కుటుంబాలతో మాట్లాడి ప్రభుత్వం తరపున అండగా ఉంటామన్నారు. ఎంటీబీఈ అనే గ్యాస్ సాల్వెంట్ కలవడమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. నిర్లక్ష్యం, ప్రాణాలకు, వ్యక్తిగత భద్రతకు భంగం వాటిల్లడంపై యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
గంట అరగంటలో ఆన్ చేసేస్తాను. గంట గంట అరగంటలో ఆన్ చేసేస్తాను. గంట
Atchutapuram ప్రమాద ఘటనలో మరణించిన మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు సాయం ప్రకటించగా తాజాగా ఏపీ ప్రభుత్వం కూడా స్పందించింది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్. విశాఖ కేజీహెచ్కు వెళ్లి బాధితులను పరామర్శించారు. బాధిత కుటుంబాలతో మాట్లాడి ప్రభుత్వం తరపున అండగా ఉంటామన్నారు. ఎంటీబీఈ అనే గ్యాస్ సాల్వెంట్ కలవడమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. నిర్లక్ష్యం, ప్రాణాలకు, వ్యక్తిగత భద్రతకు భంగం వాటిల్లడంపై యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
గంట అరగంటలో ఆన్ చేసేస్తాను. గంట గంట అరగంటలో ఆన్ చేసేస్తాను. గంట.
సార్ అదే ఇప్పుడు వసంత ఉంది కదండి, మొన్న జరిగింది కదా రియాక్టర్ పేలి వసంత, సుందరం పక్కన సార్, సుందరం పక్కన సార్, సుందరం పక్కన ఆ రోడ్ అండి. కాదు కాదండి.
సార్ అదే ఇప్పుడు వసంత
Atchutapuram ప్రమాద ఘటనలో మరణించిన మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు సాయం ప్రకటించగా తాజాగా ఏపీ ప్రభుత్వం స్పందించింది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు జిల్లా కలెక్టర్. విశాఖ కేజీహెచ్కు వెళ్లి బాధితులను పరామర్శించారు. బాధిత కుటుంబాలతో మాట్లాడి ప్రభుత్వం తరపున అండగా ఉంటామన్నారు. ఎంటీబీఈ అనే గ్యాస్ సాల్వెంట్ కలవడమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. నిర్లక్ష్యం, ప్రాణాలకు వ్యక్తిగత భద్రతకు భంగం వాటిల్లడంపై యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
కాదు కాదండి సార్, అదే ఇప్పుడు వసంత ఉంది కదండి, మొన్న జరిగింది కదా రియాక్టర్ పేలి వసంత, సుందరం పక్కన సార్, సుందరం పక్కన సార్, సుందరం పక్కన ఆ రోడ్ అండి. కాదు కాదండి.
Atchutapuram ప్రమాద ఘటనలో మరణించిన మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు సాయం ప్రకటించగా తాజాగా ఏపీ ప్రభుత్వం స్పందించింది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల విరాళం ప్రకటించారు జిల్లా కలెక్టర్ మహేంద్ర ప్రసాద్. విశాఖ కేజీహెచ్కు వెళ్లి బాధితులను పరామర్శించారు. ఆయన బాధిత కుటుంబాలతో మాట్లాడి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని చెప్పారు. ఎంటీబీఈ అనే గ్యాస్ సాల్వెంట్ కలవడమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. అయితే నిర్లక్ష్యం, ప్రాణాలకు వ్యక్తిగత భద్రతకు భంగం వాటిల్లడంపై యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.